నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, కొంపెల్లి గ్రామంలో ఈ ప్రజెంట్ ఈ గొర్రెల షెడ్ పెట్టడం అనేది గొర్రెల పెంపకం గురించి పెట్టారు కదా! అసలు మీరు గతంలోనే ఈ ఫీల్డ్‌లోనే ఉన్నారా? లేదంటే రీసెంట్‌గా పెట్టడం జరిగిందా?
నాకు ఈ ఫీల్డ్‌లో అనుభవం ఏం లేదు సార్. మేము ఒక 1 వీక్ ట్రైనింగ్ తీసేసుకొని కొత్తగానే పెట్టాము ఈ ఫామ్.
ఓకే. దీంట్లో ఇప్పటివరకు ఎన్ని అంటే గొర్రెలు, మేకలు ఉన్నాయి కదా! ఎన్ని జీవాలతోని స్టార్ట్ చేసిండ్రు?
మా షెడ్ కెపాసిటీ వచ్చేసి 100 జీవాలండి. మేము స్టార్ట్ చేసింది 71 జీవాలతో స్టార్ట్ చేసాము. సో మ్యాక్సిమం వచ్చేసి 100 జీవాల వరకు దాంట్లో పెట్టవచ్చు.
అంటే వీటికి ఇస్తున్న ఫీడ్ ఏ రకమైన ఫీడ్ ఇస్తున్నారు? అంటే మన ఫామ్‌లో తయారైనవి ఇస్తున్నారా? ఆల్టర్‌నేటివ్ రెడీమేడ్ ఫుడ్ ఇస్తున్నారా?
మేము రెడీమేడ్ ఫుడ్ అండి. దాన్ని TMR అంటారు, టోటల్ మిక్స్ రేషియో. ఆ ఫుడ్ ఇస్తున్నాము.
ఓకే. వీటిని ఈ షెడ్డు, ఈ నిర్మాణాన్ని తయారు చేసుకోవడానికి ఎంతవరకు ఖర్చు అవుతది? అంటే కొత్తగా ఎవరన్నా వ్యక్తులు రైతులు పెట్టుకోవాలి అనుకుంటే?
ఇప్పుడు 100 కెపాసిటీ ఎలివేటెడ్ షెడ్ కన్స్ట్రక్షన్కి 6 లక్షల వరకు ఖర్చు వస్తుందండి. ఎలివేటెడ్ షెడ్ కాకుండా మీరు గ్రౌండ్ షెడ్ వేసుకుంటే దానికి 2 లక్షల వరకు ఖర్చు వస్తుంది సార్.
ఓకే. ఈ విధానానికి ఏమన్నా ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నదా?
ప్రభుత్వం ప్రోత్సహిస్తుందండి. అది ప్రభుత్వ ప్రోత్సాహం వచ్చేసి బ్రీడింగ్ మేకలకు కానీ గొర్రెలకు కానీ ప్రోత్సాహం చేస్తూ ఉంది. నేను చేసేది ఏంటంటే మీట్ పర్పస్లో చేస్తున్నాను. మీట్ పర్పస్లో చేసేదానికి గవర్నమెంట్ ప్రోత్సాహం ఏం లేదండి.
ఓకే. ఓకే. ఇది మీరు సొంత ఖర్చు డబ్బులతోనే సొంతంగా చేసుకుంటున్నారు.
సొంత డబ్బులతోటే చేసుకున్నాను.
ఈ ఫామ్ అంటే ఈ ఈ గొర్రెలు గాని, మేకలు గాని ఈ విధానంలో చాలాలి అంటే ఎంతవరకు రైతుకు భూమి ఉండాలి?
అరెకరం ఉన్నా సరిపోతుందండి.
అరెకరం ఉన్న వాటర్ ఉండి ఉంటే.
వాటర్ ఉండి అరెకరం భూమి ఉన్నా సరిపోతుంది.
ఇవి ఎక్కడి నుంచి మీరు సేకరిస్తున్నారు?
మేము వివిధ మార్కెట్లో నుంచి అండి, రైతుల దగ్గర నుంచి సేకరిస్తాము.
అంటే మన స్టేట్ బ్రీడ్సే కదా ఇవన్నీ కూడా?
ఇవన్నీ తెలంగాణ బ్రీడ్స్ అండి, local available breeds.
Okay sir. మీరు ఇక్కడ 400 రూపాయలకు అని చెప్పేసి కేజీ 400 రూపాయలు అంటే లైవ్ ఇస్తున్నారా? మటన్ ఇస్తున్నారా?
మటన్ కాదండి, లైవ్ యాజ్ it ఈస్గా జోకిస్తాము, ప్రాణంతో ఇస్తాము.
ఓకే.
ఎన్ని కిలోలు అయితే అన్ని 400 రూపాయలు పర్ కేజీ
400 కేజీ లెక్క లైవ్‌లో ఇస్తున్నారు.
లైవ్లో ఇస్తాము.
ఓకే అండి. ఈ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న వ్యక్తులకు గాని, అంటే అవసరాల రీత్యా గాని, సాదుకోవడానికి గాని మీ దగ్గరకొస్తే మీరు ఆ జాతిలో ఉన్న మేకలు గాని, గొర్రెలు గాని ఇవ్వగలుగుతారా?
జనరల్గా సాదుకోవటానికి ఇచ్చేంత చిన్న వయసు మా దగ్గర ఉండవండి. మాది ఏమన్నా మీట్ పర్పస్ అండి.
ఓకే.
మీట్ పర్పస్కి ప్రస్తుతానికైతే మీట్ పర్పస్కే అండి. ముందు ముందు సాదుకోవటానికి కూడా ముందు ముందు ప్రయత్నం చేస్తాము. కాకపోతే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మీట్ పర్పస్కే ఇస్తాం.
ఏదైనా ఎందుకంటే శుభకార్యాలు అవి జరిగినప్పుడు వాటికి మాత్రం ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది.
అవును.
దాంతో పాటు ఇక్కడ కోళ్ళు కూడా కనప.
ఇదేంటిది? ఇదేంటిది? చేయి చూపెట్టు నీది. అదే నేత ఏంటిది అంటున్నా. ఇట్లా అట్లా పట్టుకొని చూపి.
నేత.
ఏం గడ్డ ఇది?
ఏం చేస్తాం, ఏం చేస్తాం?
ఎయ్యి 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 ఎయ్యి, అందులో ఎయ్యి.
అవును పిల్లగా, అయ్యో కలర్ ఉన్నాయి, అయ్యో కలర్ ఉన్నాయి. ఓయ్ ఓయ్ బాలసాయి, ఇయో కలర్ అయ్యో కలర్ ఉన్నాయి.
చాలుగా చాలుగా. ఈ కలర్ అయితే నా నల్లగా ఉన్నాయి కొద్దిగా, నల్ల కలర్.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం. ఒకరి తర్వాత ఒకరు తీసుకుంటే బెటర్ ఏమో. పడుతుందా? పెట్టు.
ఈ
వీటిని పిల్లలు పెట్టిన దాకా ఉంచారా? పిల్లలు పెట్టిన దాకా ఉంచారా?
ఎప్పుడో పోయినాయి తొలపిల్లు.
ఎక్కడ పోతే? మరి పిల్లలు పెట్టి అన్నిటిని ఎప్పటికప్పుడు అమ్మేస్తున్నారు అన్నట్టు.
ఇటే ఇటే చూడు చేసుకుందాం. ఆ చేసుకుంటూ.
నీ పని నువ్వు చేసుకో. ఇదేంటిది? ఇదేంటిది? చేయి చూపెట్టు నీది.
ఏది?
అదే నేత ఏంటిది అంటున్నా. ఇట్లా అట్లా పట్టుకొని చూపి.
నేత.
ఏం గడ్డ ఇది?
ఏం చేస్తాం, ఏం చేస్తాం?
ఎయ్యి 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 ఎయ్యి, అందులో ఎయ్యి.
అవును పిల్లగా, అయ్యో కలర్ ఉన్నాయి, అయ్యో కలర్ ఉన్నాయి. ఓయ్ ఓయ్ బాలసాయి, ఇయో కలర్ అయ్యో కలర్ ఉన్నాయి.
చాలుగా చాలుగా. ఈ కలర్ అయితే నాయి నల్లగా ఉన్నాయి కొద్దిగా, నల్ల కలర్.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం. ఒకరి తర్వాత ఒకరు తీసుకుంటే బెటర్ ఏమో. పట్టుందా? పెట్టు.
ఈ ఆ తోక.
పట్టినా.
ఏం చేస్తాడు అలా పోయి? ఇంకా ఖాళీగా ఉంది కదా మొత్తం.
ఈ పొద్దున.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి పెద్ద మనిషి? ఎన్ని ఉన్నాయి మేకలు? ఎన్ని ఉన్నాయి మేకపోతులు? ఎన్ని ఉన్నాయి?
20 అంటే 20 ఉన్నాయి.
ఎంత దాన వేయాలి?
బాకిటాడు బాకిటాడు.
బకెట్లో ఎన్ని కేజీలు పడుతుంది?
5.
పూటకు ఐదా లేకపోతే గంటకు 5 కిలోలా?
పోసినప్పుడల్లా బాకెట్ పోస్తాం 5 కిలోలు.
ఎన్నిసార్లు పోస్తారు?
పొద్దున.
అంటే 2 సార్లు పోస్తారా? 2 సార్లు పోస్తారా?
పోసినప్పుడల్లా పోస్తాం.